Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
పండగ ఏదైనా Telangana లో మద్యం అమ్మకాలు ఊపు మీద ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు న్యూ ఇయర్ సందర్భంగా యువత తాగి ఎంజాయ్ చేశారు. న్యూ ఇయర్ సందర్భంగా మద్యం అమ్మకాల్లో Telangana కొత్త రికార్డులకు వేదికైంది. డిసెంబర్ ముప్పై ఒకటిన ఒక్కరోజే పంతొమ్మిది ప్రభుత్వ డిపోల నుంచి లక్ష ముప్పై వేల కేసుల Liquor, లక్ష ముప్పై ఐదు వేల కేసుల బీర్ అమ్మకాలు జరిగాయని అధికారులు తెలిపారు. ఆదివారం ఒక్కరోజే ప్రభుత్వానికి నూట ఇరవై ఐదు కోట్ల ఆదాయం సమకూరింది. ఈసారి డిసెంబర్ ముప్పై ఒకటిన ఆదివారం కావడంతో మధ్యాహ్నం నుంచే వైన్స్ వద్ద రద్దీ కనిపించింది. యువత రాకతో వైన్ షాపులు సందడిగా మారాయి. మూడు రోజుల్లో Liquor అమ్మకాలు భారీగా జరగడంతో ఎక్సైజ్ అధికారులు ఖుషీగా ఉన్నారు. డిసెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తేదీలో మొత్తం ఏడు వందల యాభై కోట్ల రూపాయల వరకు Liquor అమ్మకాలు జరిగినట్లు సమాచారం. మొత్తంగా మూడు రోజుల్లో నాలుగు పాయింట్ ఏడు ఆరు లక్షల Liquor కేసులు, ఆరు పాయింట్ మూడు ఒక్క లక్షల బీర్ కేసులు అమ్ముడయ్యాయి. ఈ మూడు రోజుల్లో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం వచ్చింది.